మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి tadepalli ఇంటి చుట్టూ గ్రిల్స్ వేయించుకున్నారు. ఎందుకంటే ఇప్పటికే ఆయన భయంతో బయటికి రాకుండా లోపట్నే ఉంటూ ఇప్పటికే అన్ని కేసులు కూడా ఒక్కొక్కటి బయటికి తీస్తుంటే జగన్మోహన్ రెడ్డికి భయం మొదలైంది. ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని 5 సంవత్సరాల్లో నిజంగా ఇంత దారుణంగా మోసం చేస్తాడని ఎవరు కూడా ఊహించలేదు. ఆ భయంతో ఇప్పుడు ఇంటి చుట్టూ ఎవరొచ్చి ఆయన మీద అటాక్ చేస్తారని ఒక భయంతో గ్రిల్లులు కూడా వేయించుకున్నారట. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి tadepalli నివాసం ఇప్పుడు హాట్ టాపిక్ అయింది. సీఎం హోదాలో ఉన్నప్పుడు తన నివాసాన్ని క్యాంపు కార్యాలయంగా మార్చుకున్నారు. అయితే ఆ క్యాంప్ ఆఫీస్లో ఫర్నిచర్ వ్యవహారం వివాదాస్పదమైంది. ప్రభుత్వ నిధులతో కొనుగోలు చేసిన ఫర్నిచర్ను మాజీ ముఖ్యమంత్రి ఇంకా ఉపయోగిస్తున్నారని కొత్త ప్రభుత్వం ఆరోపించింది. తాము ఆ ఫర్నిచర్కు లెక్క కట్టి డబ్బులు ఇస్తామని వైసీపీ చెప్తుంది. ఆ తర్వాత జగన్ tadepalli నివాసం మీదుగా వెళ్లే రోడ్డుల్లో కూడా ఆంక్షలు ఎత్తివేశారు. ఇక ఆ రోడ్డుల నుంచి వాహనాలను అనుమతిస్తున్నారు. అయితే ఈ క్రమంలోనే జగన్ tadepalli నివాసం చుట్టూ ఏర్పాటు చేసి గ్రిల్స్ ఎపిసోడ్ ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఇంటి చుట్టూ గ్రిల్స్ ఎందుకు ఏర్పాటు చేశారన్న చర్చ జరుగుతుంది. ఇక జగన్ నివాసం చుట్టూ గ్రిల్స్ ఎందుకు ఏర్పాటు చేశారో చెబుతూ కొందరు ట్వీట్ చేస్తున్నారు. tadepalli లో వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇల్లు కట్టుకున్నారని, దీనికి ఆనుకుని కార్యాలయాన్ని ఏర్పాటు చేసుకుంటూ మరొక భవనం కూడా ఉంది అన్నారు. మొదట్లో ఈ రెండు భవనాల చుట్టూ ఎలాంటి గ్రిల్స్ లేవని, అయితే ఏపీ ఎన్నికల సమయంలో జగన్పై హత్యాయత్నం జరగడంతో సెక్యూరిటీ అధికారులు కొన్ని సూచనలు చేసినట్లు చెప్తున్నారు. మొత్తానికి చూసుకుంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇంటి చుట్టూ గ్రిల్స్ ఎందుకు అంటే tadepalli వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన సొంత ఇల్లు కట్టుకున్నాడు. దీనికి అనుకుని కార్యాలయాన్ని కూడా ఏర్పాటు చేసుకుని ట్వీట్ చేశారు. మొత్తానికి ప్రస్తుతం ఈ ట్వీట్ కూడా సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ఇక tadepalli లో జగన్ నివాసం దిగువ భాగంలో ఉందని, దీనికి సమీపంతోనే ఎత్తైన భవనాలతో పాటుగా పక్కనే బకింగ్హామ్ కెనాల్ కాల్వ గట్టు ఎత్తులో ఉండడాన్ని అధికారులు గమనించారట. అందుకే జగన్ ఇంటి చుట్టూ ఐరన్ గ్రిల్స్ ఏర్పాటు చేయాలని సూచించారట. ఇక స్నాఫర్ షాట్స్ దూరం నుంచి కూడా గన్తో కాల్చగలిగేలా, అంటే నిలువరించే విధంగా ఇంటి చుట్టూ ఈ గ్రిల్స్ ఏర్పాటు చేశారని చెప్తున్నారు. జగన్ భద్రత కోసమే ఈ నిర్ణయం తీసుకుంటున్నట్లు చెప్తున్నారు. అంతేకాదు, తాజాగా ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి ys jagan నివాసం దగ్గర ప్రైవేట్ సెక్యూరిటీని కూడా ఏర్పాటు చేశారు. తన వ్యక్తిగత రక్షణ నిమిత్తం ఈ ప్రైవేట్ సెక్యూరిటీని నియమించుకున్నట్లు సమాచారం. ఇక విజయవాడలోని ఓ ప్రైవేట్ సెక్యూరిటీ ఏజెన్సీ నుంచి కూడా 30 మంది సిబ్బందిని జగన్ నియమించుకున్నట్లు తెలుస్తుంది. ఇక tadepalli లో జగన్ ఇంటి దగ్గర ప్రైవేట్ సెక్యూరిటీ సిబ్బంది కనిపించారు. వీరంతా సఫారీ డ్రెస్లో మెయిన్ గేట్ నుంచి లోపలికి వెళ్లారు. ఇక tadepalli లోని జగన్ నివాసం దగ్గర గతంలో ఉన్న పోలీస్ సెక్యూరిటీని ప్రభుత్వం తొలగించింది. మాజీ ముఖ్యమంత్రి హోదాలో ఉండే భద్రత మాత్రమే ఉంది. అందుకే ఆయన ప్రైవేట్ సెక్యూరిటీని ఏర్పాటు చేసుకున్నట్లు సమాచారం. ఇక జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్న సమయంలో tadepalli లోని ఆయన నివాసం ముందు నుంచి సామాన్య ప్రజలు వెళ్లకుండా పోలీసులు ఆంక్షలు విధించారు. అక్కడ భారీ గేట్లు ఏర్పాటు చేశారు. కొత్తగా అధికారంలోకి వచ్చిన టీడీపీ ప్రభుత్వం అక్కడ ఆంక్షలు ఎత్తివేసింది.
భారీ గేట్లను కూడా తొలగించింది. ఇప్పుడు ఆ రోడ్డు ఉండవల్లి నుంచి మంగళగిరి వెళ్లేందుకు అందుబాటులోకి వచ్చిందని చెప్తున్నారు స్థానికులు. ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి ఇంటి ముందు నుంచి ప్రజలు రాకపోకలు మొదలయ్యాయి. కాబట్టి భద్రతా కారణాలతోటే, భయంతోటే, ఎవరు అటాక్ చేస్తారనే ఒక ఉద్దేశంతో ఈ యొక్క ప్రైవేట్ సెక్యూరిటీ ఆ గ్రిల్స్ ఏర్పాటు చేసుకున్నట్లు తెలుస్తుంది. మొత్తానికి ఈయన గుట్టు రట్టవడంతో ఇక ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఊరుకుంటారా? చెప్పులు, రాళ్ళు, టమాటాల కాంచి అన్నీ విసిరేస్తారు. మరి అవన్నీ వచ్చి మీద పడతాయి. కాబట్టి ఆ గ్రిల్ ఉంటే అది సెక్యూరిటీగా ఉంటుందన్న ఒక ఉద్దేశంతో అలా చేసుకున్నాడని మరికొందరు కామెంట్లు పెడుతున్నారు. మొత్తానికి మాత్రం జగన్ రక్షణ కోసం ఇదంతా చేసుకున్నట్టు తెలుస్తుంది.